మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివయ్యకు పాలాభిషేకాన్ని నిర్వహించారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మహాశివరాత్రి ఏర్పాట్లలో భాగంగా వలిగొండ మండలం సంఘం గ్రామంలో భీమలింగంపల్లి శివునికి అభిషేకాది కార్యక్రమాలను చేశారు. ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించిన అనంతరం ఆయన మాట్లాడారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పర్యటించి తక్షణమే పనులు చేపడతామని హామీ ఇచ్చారు కనుక కొద్ది రోజుల్లోనే ఇచ్చినటువంటి పనులను పూర్తి చేస్తామని తెలిపారు.
అయితే సంగం మూడు నదులు కలిసే దగ్గర సంగం దగ్గర వలిగొండ మండలం ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే స్వయంగా వచ్చి పాదయాత్ర చేసిండో ఇక్కడికి ఆ శివుని ఆశీస్సులు తీసుకొని వెళ్ళి మరి ఆ శివుని ఆశీస్సులు తీసుకొని ఇక్కడ మూసి ప్రక్షాళన చేస్తాము అని చెప్పి మా ప్రాంత ప్రజల సమస్య ఏదైతే మూసి ప్రక్షాళన చేయాలనో ఇక్కడ విషపూరితమైన నీళ్లను ప్రక్షాళన చేసి స్వచ్ఛమైన నీరు ప్రవహింపజేస్తామని ముఖ్యమంత్రి గారు వారు చెప్పిండ్రు. అదే చిత్తశుద్ధితో వారు ఉన్నారు. త్వరలో మరి శివుని ఆశీస్సులతోటి ఈ మూసి ప్రక్షాళన హైదరాబాద్ నుంచి స్టార్ట్ కావాలి. స్వచ్ఛమైన నీరు మూసిలో ప్రవహింపజేయాలి. అన్ని రైతులకు, రైతు కూలీలకు, అన్ని కుల వృత్తుల వాళ్లకు కూడా మరి ఈ మూసి ఎంట మూసి నీళ్ళతోటి వాళ్ళకు సంబంధించిన వృత్తి పనులు కానీ, రజకులు కానీ, ముదిరాజులు కానీ, పద్మశాలి నేతన్నలు కానీ, రైతులు, రైతు కూలీలు అందరూ కూడా, కుమారి వాళ్ళు కానీ, అట్లనే ఆఖరికి మన గౌడన్నలకు కూడా కళ్ళు కళ్ళు కూడా ఇబ్బందికర పరిస్థితి ఉన్నది కాబట్టి అందరికీ కూడా మేలు జరుగుతుంది. సో మూసి ప్రక్షాళన అనేది మా ప్రథమ ఆకాంక్ష, తప్పకుండా నెరవేరాలని కూడా కోరుకుంటూ మరి ఆ శివుని ఆశీస్సులు అందరి మీద ఉండాలి, ప్రభుత్వం మీద ఉండాలి. మరి ఈ ప్రభుత్వం అన్నీ బాగా చేస్తుంది. మనకు రైతు రుణమాఫీ దేశంలో ఎక్కడ ఎవ్వరు చేయలే. లక్ష రూపాయలు చేసిన వాడు లేడు. రెండు లక్షల రుణమాఫీ దాదాపు దాదాపు వంద శాతానికి పూర్తయింది. రెండు లక్షల పైన కాకుండొచ్చు, రెండు లక్షల కిందున్న నాలుగైదు శాతం కాలేదంటే ఆ కుటుంబంలో ఆ రేషన్ కార్డు మీద రెండు లక్షలకు ఎక్కువ ఉంటానో ఏదో కారణం వల్ల కాకుండొచ్చు. సో అట్లనే ఈరోజు ఇందిరమ్మ ఇల్లు మొదలవుతున్నాయి. రేషన్ కార్డులు అందరికీ, ప్రతి ఇంటికి అర్హులందరికీ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది. సో ఇవన్నీ కూడా మంచిగా అన్ని కార్యక్రమాలు అవుతున్నాయి. మాకు సంబంధించి మన భువనగిరి నియోజకవర్గానికి ఈరోజు బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు దాదాపు ఐదు వందల కోట్లు శాంక్షన్ అయింది. ఇక్కడ సంఘం దగ్గర కూడా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఇక్కడ మూసీ మీద బ్రిడ్జ్ కూడా ముప్పై ఏడు కోట్లతోటి శాంక్షన్ వారు చెప్పిండ్రు, అది కూడా జరుగుతుంది. దానికి సంబంధించిన డిపిఆర్ లాంటి ఎస్టిమేషన్స్ ఇవన్నీ తయారవుతున్నాయి. సో అట్లనే ఈ శివలింగానికి కూడా ఇక్కడ భీమలింగేశ్వర స్వామికి మరి ఎంతో చరిత్ర కలిగినది.
భీమలింగేశ్వర స్వామి కూడా దీని మీద మరి శివభక్తుడైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేశారు. దీనికి ఆర్కిటెక్ట్స్ తోటి డిజైనింగ్ చేపిస్తున్నాం. సో దీన్ని ఇంకా గొప్పగా ఒక పవిత్ర పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. Thank you.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.